గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కాజ గ్రామ శివారులో విజయవాడ పడమర బైపాస్ రోడ్డును చెన్నై కలకత్తా జాతీయ రహదారికి అనుసంధానం చేసే కార్యక్రమం గత కొద్ది రోజుల నుంచి జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. విజయవాడ వైపు నుంచి కానీ చెన్నై వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నటువంటి జాతీయ రహదారుల సంస్థ అధికారులు తాజాగా గుంటూరు నుంచి విజయవాడ వైపు వెళ్ళేటువంటి సర్వీస్ రోడ్డు మీద ఉన్నటువంటి వాహనాలు ఎక్స్ప్రెస్ వే మీదుగా డైవర్ట్ చేసే కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా తూర్పు వైపు నుంచి పడమర వైపు, పడమర వైపు నుంచి తూర్పు వైపు వాహనాలకు సంబంధించినటువంటి ట్రాఫిక్ డైవర్షన్ సంబంధించినటువంటి పనులు వేగంగా జరుగుతున్నాయి. గుంటూరు విజయవాడ నగరాల మధ్య చెన్నై కలకత్తా జాతీయ రహదారి మీద రోజుకు సరాసరి పదిహేను నుంచి పదహారు వేల వాహనాలు రాకపోకలు కొనసాగిస్తున్నట్టు గుర్తించినటువంటి అధికారులు.